ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అనంతపురం జిల్లా గుత్తి గ్రామములో వెలసియున్న శ్రీ సునామ జకిని శ్రీ మల్కూమ జకని అమ్మవారి ఇరవై మూడో వార్షికోత్సవము జాతర గుత్తి గ్రామములో జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు తేదీ గురువారం మరియు జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరువ తేదీ శుక్రవారం నాడు జరుగును.
శ్రీ అమ్మవారి సంక్షిప్త చరిత్ర. శ్రీ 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 సునామ జకిని అమ్మవారు ఆదిపరాశక్తి జగన్మాత అవతారము. ఈ చల్లని తల్లి కోరిన కోర్కెలు తీర్చే కొంగుబంగారం ఆరెకటిక కులములో శ్రీ సునామ జకిని మాతగా కులదేవతగా ఉద్భవించినది. శ్రీ అమ్మవారి ప్రేరణతో గుత్తి పట్టణంలో శ్రీ అమ్మవారి ఆలయం కొరకు ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల రెండవ తేదీ మాఘ మాసంలో రెండవ శుక్రవారం నాడు శంకుస్థాపన వైభవముగా జరిగినది. తదుపరి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల మూడవ తేదీ మాఘ మాసం రెండవ శుక్రవారం నాడు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము అత్యంత వైభవముగా జరిగినది. ప్రతి సంవత్సరము మాఘమాసం రెండవ శుక్రవారం నాడు వరుసగా వార్షికోత్సవములు, జాతర కనుల పండుగగా జరుగుచున్నది. వేలాది మంది భక్తులు హాజరై శ్రీ అమ్మవారిని దర్శించి తరిస్తున్నారు. ప్రతిరోజు చాలామంది శ్రీ అమ్మవారి ఆలయమునకు వచ్చి శ్రీ మాతృమూర్తిని దర్శించి పునీతులగుచున్నారు. శ్రీ అమ్మవారిని శ్రద్ధాభక్తితో సేవించితే తప్పక మనోభీష్టములు సిద్ధించునని భక్తుల విశ్వాసము. నిర్మలమైన హృదయముతో, పవిత్ర భావముతో మనసా, వాచా, కర్మణ పరిశుద్ధంగా శ్రీ సాక్షాత్ జగజ్జననిని పూజించిన వారికి సమస్త కోరికలు సిద్ధించును. భక్తి శ్రద్ధలతో వినమ్రంగా సేవించిన వారికి శ్రీ అమ్మవారు కామధేనువు కల్పవృక్షము. శ్రీ మాతృమూర్తి సన్నిధికి వచ్చి ఆమె చరణ కమలాలను దర్శించి జీవితము ధన్యము చేసుకొందరుగాక. జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారం. కార్యక్రమముల వివరములు: ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి అభిషేకం, హోమము, పూర్ణాహుతి, మహామంగళహారతి. సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ సునామజకిని అమ్మవారి ఉత్సవ విగ్రహము ఊరేగింపు కార్యక్రమము. గుత్తిటౌన్ శ్రీసాయిబాబా దేవాలయం నుండి శ్రీ అమ్మవారి దేవాలయము వరకు కన్యలు మరియు ముతైదువులు పూర్ణకుంభములతో మరియు మంగళవాయిద్యములతో ఊరేగింపు, అమ్మవారికి పూర్ణ కలసముల అభిషేకము జరుగును. తదుపరి మహామంగళహారతి. ఐదు గంటల ముప్పై నిమిషాలకు భక్తాదులచే అమ్మవారికి సామూహిక కుంకుమార్చన జరుగును. తిరుపతి కసాపురం హనుమంతకారి ఫ్యామిలీ వారిచే లడ్డు సమర్పణ. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మిమిక్రీ, చిన్నారులచే నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమములు జరుగును.
జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అమ్మవారికి అభిషేకము, భక్తాదులచే అమ్మవారికి సామూహిక కుంకుమార్చన జరుగును. ఉదయం ఏడు గంటలకు శ్రీశ్రీ అయ్యప్పస్వామి దేవాలయంలో శ్రీ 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 సునామ జకిని అమ్మవారి గంగాస్నానము మరియు పూజా కార్యక్రమము. తదుపరి కన్యామణులు మాత్రమే పూర్ణపాలకుంభములతో మరియు మంగళ వాయిద్యములతో శ్రీ అమ్మవారిని దేవాలయము వరకు ఊరేగింపు. అటుపిదప శ్రీ అమ్మవారికి పాలాభిషేకము, పూజా కార్యక్రమము మరియు మహామంగళహారతి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు సామూహిక ముత్తైదువుల పూజ జరుగును. ఉదయం పదకొండు గంటలకు అమ్మవారి లడ్డు వేలం వేయబడును. అమ్మవారి దర్శనం, మహామంగళహారతి మధ్యాహ్నం పన్నెండు గంటలకు. జాతి శ్రేయస్సు గురించి ప్రసంగములు. తదుపరి కస్వతి బంధువుల వివాహ సంబంధ పరిచయ కార్యక్రమము. సాయంత్రం ఆరు సున్నా సున్నా గంటలకు లక్షదీపారాధన మరియు మహామంగళహారతి. జాతర రెండు రోజులు అన్నదానం జరుగును. శ్రీ సునామజకిని అమ్మవారి సామూహిక ముత్తైదు పూజ దాతలచే ఉచితముగా జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం శ్రీ అమ్మవారి ప్రతి రూపాలుగా పూజకు కూర్చొను ముత్తైదువులు పసుపు రంగు దుస్తులు విధిగా ధరించవలెను. ఉపవాసము ఖచ్చితంగా పాటించవలెను. పూజకు కావలసిన సోజి ఓళిగలు, గుగ్గిళ్ళు, సింధూరము, దాక్షిణి, మిస్సి, పూలు, పసుపు, కుంకుమ, ఆకుపచ్చగాజులు, ఆకుపచ్చరవిక, ప్రసాదము ఇవ్వబడును. శ్రీ అమ్మవారి పూజ చేసుకొని అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరు. సర్వేజన సుఖినోభవంతు. ఇట్లు శ్రీ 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 సునామ జకిని అమ్మవారి దేవాలయం, కేంద్రీయ విద్యాలయ ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, గుత్తి ఐదు ఒకటి ఐదు నాలుగు సున్నా ఒకటి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్.
మంచి గంధం తెచ్చా.